గొల్లవీధి రామ మందిరంలో కోదండ రామస్వామి వారి ఆలయంలో ఈ యొక్క కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా కమిటీ సభ్యులు అలాగే గ్రామ పెద్దలు అందరూ కూడా కలిసికట్టుగా నిర్వహిస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం జాతకరీత్యా ప్రతి ఒక్క రాశి వారు కూడా రాముల వారిని దర్శించుకోవడం, రామనామ జపం చేయడం వల్ల వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రతి పంచాంగంలోని ప్రతి పంచాంగకర్త కూడా చెప్పడం వల్ల ఈ సంవత్సరం రాముల వారికి అందరూ కూడా పూజా కార్యక్రమాలు చేసుకుని రాముల వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొంది ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, రాముల వారి సర్వరక్ష కలిగి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ససంతాన సౌభాగ్యాలతో తొలతూగుతారని, రాముల వారి అనుగ్రహం పొందాలని ప్రతి ఒక్కరూ కూడా ప్రతి శనివారం స్వామివారికి అభిషేక కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాలను దిగ్విజయంగా చేస్తూ రాముల వారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వీధిలో ప్రతి ఒక్కరు కూడా స్వామివారికి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు, భాగం పంచుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరుగుతుంది. ప్రతి శ్రీరామనవమికి దగ్గర దగ్గర 5,000 మంది వరకు భోజన కార్యక్రమాలు మేము ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పెద్దలు, పిల్లలు, మహిళలు, కార్యకర్తలు, సేవా కార్యకర్తలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు.
ఈరోజు శ్రీరామనవమి శుభ సందర్భంగా శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం అనేది మన వీధి పెద్దలు, మహిళలు, యువత, చిన్నారులు, భగవద్బాంధవుల అందరి సమక్షములో ఎంతో ఘనంగా నిర్వహించడం అనేది జరిగినది. ఈ యొక్క కార్యక్రమము ప్రతి సంవత్సరము కూడా ఇంత దిగ్విజయంగా జరగడానికి, అలానే ఈ యొక్క ఆలయ విశిష్టత ఏమిటంటే సుమారు 100 సంవత్సరాల పైగా ఈ యొక్క ఆలయం చరిత్ర ఉన్నది. ఇక్కడ ప్రతి కార్యము కూడా మన వీధి పెద్దలు ఎవరైతే ఈ యొక్క ఆలయాన్ని స్థాపించి ఉన్నారో వారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దగ్గరగా ఒక 5 జనరేషన్ల నుంచి కూడా ఈ యొక్క ఆలయ అభివృద్ధికి అందరూ కూడా తమ వంతు కృషిగా వారి యొక్క సహాయ సహకారాలు అయితేనేమి అందరూ కూడా ఎంతో ఉమ్మడిగా ప్రతి ఒక్క కార్యక్రమానికి చక్కగా అందరూ స్పందించి ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేస్తున్నారు. అలానే ఈ యొక్క ఆలయంలో ప్రతిరోజు దీప ధూప నైవేద్యాలతో, రోజు భజనలతో పెద్దలందరూ కూడా చాలా చక్కగా వారి యొక్క సమయాన్ని ఈ రాముల వారి సేవలో కేటాయించి వారితో పాటు చిన్నారులందరికీ కూడా ఎంతో ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారు.
హరే కృష్ణాయ నమః. శ్రీకృష్ణాయ నమో నమః. నక్షత్రం పట్టుకోండి, రెండు నక్షత్రం చేతులు పట్టుకోండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదః శతం.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
అనే ఫోటో లేదు, వీడియో.